అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 61. ఫంక్షన్కి వచ్చిన అందరూ ఆ వీడియోని చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. వీడియో లాస్ట్లో అతిథి వరుణ్ పెళ్ళి అప్పుడు దిగిన ఫ్యామిలీ ఫోటో ప్లే అయిన తర్వాత వీడియో ఎండ్ అయింది. ఆ తర్వాత సపరేట్గా ఆదిత్య వరుణ్ DNA report కూడా స్క్రీన్ మీద ప్లే చేశారు. అంతవరకు వీడియో చూసినా కూడా కొందరిలో అనుమానం అలానే ఉంది. కానీ లాస్ట్లో DNA reports చూడగానే ఇక వాళ్ళకి కూడా కన్ఫర్మ్ అయ్యింది, ఆదిత్య నిజంగానే వరుణ్ కొడుకు అని. కానీ ఎలా అన్నది మాత్రం వాళ్ళకి అర్థం కావడం లేదు. అంతా అయిపోయిన తర్వాత వరుణ్ సోఫాలో నుంచి లేచి స్టేజ్ మధ్యలోకి వచ్చి నిల్చొని, నాకు 24 ఇయర్స్ ఉన్నప్పుడు నేను చేసిన ఒక పెద్ద మిస్టేక్ వల్ల అతిథి ఎన్నో బాధలు పడింది. ఈ 6 సంవత్సరాలు అవమానాలు పడుతూ చాలామంది సూటిపోటి మాటలు అంటూ తనని నిందిస్తున్నా కూడా పట్టించుకోకుండా మా బిడ్డని 5 సంవత్సరాలు కంటికి రెప్పలా చూసుకుంది. నిజం చెప్పాలి అంటే she a strong woman and good mother also అని అతిథి వంక ప్రేమగా చూస్తూ అన్నాడు. సోఫాలో కూర్చున్న అతిథి వరుణ్ వంక అలానే చూస్తూ ఉంది. వరుణ్ ఒకసారి అతిథి వంక చూసి మళ్ళీ అందరి వంక చూస్తూ, యాక్సిడెంట్గా కలిసిన మా తనువుల వల్ల ఆదిత్య పుట్టాడు. ఆ రోజు అతిథి పట్ల నేను చేసిన మిస్టేక్ వల్ల ఆ దేవుడు నా కొడుకుని 5 సంవత్సరాలు నాకు దూరం చేశాడు. దీనివల్ల అటు అతిథి, ఆది, ఇటు నేను చాలా సఫర్ అయ్యాము. అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా స్ట్రగుల్స్ తర్వాత నేను అతిథి కలుసుకొని పెళ్లి చేసుకున్నాము. ఈ ప్రాసెస్లోనే అతిథి నా సొంత మరదలు అని తెలిసింది అని జరిగింది మొత్తం చెప్పాడు. ఎందుకంటే ఆదిత్య గురించి అతిథి గురించి తప్పుగా ఎవ్వరూ మాట్లాడుకోవద్దు అని వరుణ్ ఉన్నది ఉన్నట్టు చెప్పి, మేబీ డెస్టినీ అంటే ఇదేనేమో, ఒకప్పుడు దూరమైన నా ప్రేమకి రెట్టింపు ప్రేమని నాకు దగ్గర చేసింది అని అతిథి ఆదిత్య వంక ప్రేమగా చూస్తూ చెప్పి, ఆది అతిథి ఇలా రండి అని చెప్పడంతో ఆదిత్య అతిథి ఒడిలో నుంచి కిందికి దిగి పరుగున వరుణ్ దగ్గరికి వెళ్ళాడు. వరుణ్ ఆదిత్యాని ఎత్తుకున్నాడు. ఇక అతిథి కూడా వరుణ్ పక్కకి వచ్చి నిల్చుంది. And again thank you so much పిలవగానే పార్టీకి వచ్చినందుకు, అండ్ ఎంజాయ్ the party అని చెప్పాడు వరుణ్. అప్పుడే రాధా గారు ఒక మేడికి వరుణ్, అతిథి, ఆదిత్యాల ముందు టేబుల్పై ఉన్న కేక్ పెట్టమని చెప్పడంతో ఇద్దరు మేడ్స్ ఆ టేబుల్ని పట్టుకుని వెళ్ళి అతిథి, ఆదిత్య, వరుణ్ల ముందు పెట్టి టేబుల్పై ఉన్న పెద్ద కేక్ బాక్స్ని ఓపెన్ చేసి వెళ్ళిపోయారు. ఆదిత్య కింద ఉన్న తన ఫ్యామిలీ వంక చూస్తూ, గ్రాండ్మా, గ్రాండ్పా అందరూ స్టేజ్ పైకి రండి అని అన్నట్టు చేతితో రమ్మని సైగ చేయడంతో శివరాం గారు, కృష్ణప్రసాద్ గారు, రాధా గారు, దాక్షాయణి గారు, రాహుల్, లక్కీ, దేవమ్మ, స్వీటీ అందరూ స్టేజ్ పైకి వెళ్ళారు. వరుణ్ ఆదిత్యాని కిందికి దించి ఆదిత్య చేతిలో చాక్ పెట్టి అతిథి, వరుణ్ ఇద్దరూ కలిసి ఆదిత్య చిట్టి చేతులని పట్టుకొని కేక్ కట్ చేశారు. కేక్ కట్ చేస్తూ ఉంటే స్టేజ్కి చివరలో ఉన్న ఫైర్ క్రాకర్స్ ఆన్ చేశారు ఈవెంట్ వాళ్ళు. అక్కడున్న వాళ్ళందరూ congratulations and happy married life అని గట్టిగా అరిచారు. ఆదిత్య వాడి రెండు చేతుల్లో రెండు కేక్స్ పీసెస్ పట్టుకుని అతిథి వరుణ్కి తినిపిస్తూ లవ్ you అమ్మా, లవ్ you daddy అని ముద్దుగా అన్నాడు. అలాగే వరుణ్, అతిథి కూడా ఆదిత్యకి కేక్ తినిపించి ఇద్దరు ఒకేసారి లవ్ you so much ఆది అని ప్రేమగా అంటూ ఆదిత్య రెండు బుగ్గలపై ఇద్దరు ఒకేసారి ముద్దు పెట్టారు. ఆ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఒక్కొక్కరు వచ్చి అతిథి, ఆదిత్య వాళ్ళకి కేక్ తినిపించి కంగ్రాచులేషన్స్ చెప్పారు. అలాగే దేవమ్మ కూడా వచ్చి అతిథి, ఆదిత్య, వరుణ్లకి కేక్ తినిపించి అతిథి వరుణ్ తలపై చెయ్యి పెట్టి మీరు ముగ్గురు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని ఆశీర్వదించింది. అతిథి సంతోషంతో దేవమ్మని గట్టిగా హగ్ చేసుకుంటే ఆదిత్య దేవమ్మ కాళ్ళని చుట్టుకున్నాడు. దేవమ్మకి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇక లాస్ట్లో రాహుల్, స్వీటీ, లక్కీ కూడా వచ్చి ఒక ఫోటో దిగి రాహుల్ వరుణ్ణి హగ్ చేసుకొని కంగ్రాచులేషన్స్ రా, ఇప్పుడు నా గుండెల్లో ఉన్న భారం మొత్తం పోయింది అని నవ్వుతూ అన్నాడు. వరుణ్ రాహుల్ని హగ్ చేసుకొని, లేదు ఇంకా పోలేదు, నువ్వు ఎప్పుడూ నీ పేరెంట్స్ గురించి బాధపడుతూనే ఉంటావు అని నాకు తెలుసురా, అందుకే ఈ ఫంక్షన్కి వాళ్ళని పిలిచాను. రాహుల్, వాళ్ళతో నీ మనసులో ఉన్న బాధ మొత్తం చెప్పుకోరా, వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చెయ్యి, అప్పుడు నీ మనసులో బాధ మొత్తం పోతుంది. నాకు తెలుసురా, నా ఫ్రెండ్ గాడు తన తల్లి తండ్రి గురించి ఆలోచిస్తూ ఇన్ని సంవత్సరాలు బాధపడ్డాడు అని అనగానే రాహుల్ కొంచెం ఎమోషనల్ అవుతూ, ఈరోజు వాళ్ళతో చివరిసారిగా మాట్లాడతాను అని వరుణ్కి దూరం జరిగాడు. రాహుల్ స్వీటీ ఆదిత్యకి కేక్ తినిపించి వాడి మెడలో ఒక గోల్డ్ చైన్ వేసి, రేయ్ లిటిల్ టైగర్, నాకు నీ చిట్టి రింగ్స్ ఇచ్చావు కదా, అందుకు ఈ పిన్ని నీకోసం టైగర్ లాకెట్ ఉన్న చైన్ కొన్నది, ఎలా ఉంది, నీకు నచ్చిందా అని ఆదిత్య ముక్కు పట్టుకొని చిన్నగా లాగుతూ అంది స్వీటీ. ఆదిత్య నవ్వుతూ స్వీటీ బుగ్గపై ముద్దు పెట్టుకుని, చాలా బాగుంది పిన్ని అని వాడి మెడలో ఉన్న టైగర్ లాకెట్ని చూస్తూ అన్నాడు. స్వీటీ మళ్ళీ అతిథిని హగ్ చేసుకుని, అక్క పరమ కోపిష్టిని పెళ్లి చేసుకున్నావు, ఈయన గారిని ఎలా వేగుతావో ఏమో, అసలే నువ్వు చాలా అమాయకురాలివి అని జాలిగా మొహం పెట్టుకుని వరుణ్ వంక చూస్తూ అంది స్వీటీ. స్వీటీ మాటలు విన్న వరుణ్, అవునవును నువ్వు అమాయకురాలివి, మీ అక్క కూడా చాలా అమాయకురాలే, అయినా చూడటానికి మీ అక్క చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తుంది, కానీ మీ అక్కలో కూడా వైల్డ్ యాంగిల్ ఉంది, అందుకే ఒకడిని రోకలి బండతో చితకబాదింది అని ఓరగా అతిథి వంక చూస్తూ ఇండైరెక్ట్గా ప్రకాష్ని రోకలి బండతో కొట్టిన సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకొని అన్నాడు వరుణ్. అతిథి తన పక్కనే ఉన్న వరుణ్ డొక్కలో తన మోచేతితో పొడుస్తూ వరుణ్ గారు అని అంటూ చిరుకోపంగా వరుణ్ వంక చూసింది. వరుణ్ స్వీటీ వంక చూస్తూ, మీ అక్క అమాయకురాలు అంటున్నావు కదా, పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని నన్ను ఎలా భయపెడుతుందో చూడు అని చిరు అలకగా అతిథి వంక చూస్తూ అన్నాడు వరుణ్. రాహుల్ వరుణ్ వంక జాలిగా చూస్తూ, మామా ఇక నీ బ్యాచులర్ లైఫ్ అయిపోయిందిరా, బయట పులిలా ఉన్నా కూడా పెళ్ళాం దగ్గర పిల్లిలా అవ్వాల్సిందే అని జాలిగా మొహం పెట్టి అన్నాడు.
ఇలా వీళ్ళు సరదాగా మాట్లాడుకొని ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక ఫోటో దిగి కిందికి వెళ్ళిపోయారు. అలాగే గెస్టులు అందరూ ఒక్కొక్కరు వచ్చి వరుణ్ అతిథిని విష్ చేసి వరుణ్ చేతిలో ఉన్న క్యూట్ అండ్ చబ్బీగా మిల్కీ వైట్లో ఉన్న ఆదిత్య బుగ్గపై ముద్దు పెట్టుకుని ఫోటో దిగి వెళ్తూ ఉంటే కొంతమంది ఆదిత్య బుగ్గలను పట్టి గట్టిగా లాగుతూ ముద్దు చేస్తూ ఫోటో దిగి వెళ్ళిపోతున్నారు. అలాగే రాహుల్ వాళ్ళ అమ్మ, రాహుల్ వాళ్ళ నాన్న సపరేట్గా వచ్చి అతిథి వరుణ్లకి విష్ చేసి ఫోటో దిగి ఆదిత్యాని ముద్దు చేసి స్టేజ్ కిందికి దిగగానే రాహుల్ లక్కీని స్వీటీకి ఇచ్చి తన పేరెంట్స్ని తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మరికొందరు గెస్టులు కూడా స్టేజ్ పైకి వచ్చారు. అందరూ వచ్చి తన బుగ్గను పట్టుకుని లాగడంతో ఆదిత్య బుగ్గలు ఎర్రని యాపిల్ పండులా అయిపోయాయి. అలాగే ఆదిత్యకి కొంచెం బుగ్గలు నొప్పిగా అనిపించడంతో, డాడీ అందరూ నా బుగ్గలు పట్టి లాగుతున్నారు చూడు, నా బుగ్గలు రెడ్గా అయిపోయాయి, నేను వెళ్ళి చెల్లితో ఆడుకుంటాను, నన్ను కిందికి దించు అని అనడంతో వరుణ్ చిన్నగా నవ్వి ఆదిత్యాని కిందికి దించగానే ఆదిత్య పరుగున దూరంగా కుర్చీలో కూర్చొని తనకు తెలిసిన చిన్న పిల్లలతో మాట్లాడుతూ ఉన్న లక్కీ దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. స్వీటీ లక్కీని తన ఫ్రెండ్స్ పిల్లల దగ్గర కూర్చోబెట్టి, ఏయ్ పిల్ల రాక్షసి, అల్లరి చేయకుండా బుద్ధిగా వీళ్ళతో ఆడుకో అని ముద్దుగా లక్కీకి చెప్పి వచ్చిన చుట్టాలని తన ఫ్రెండ్స్ని పలకరించడానికి వెళ్ళింది. ఆదిత్య రావడంతో, అన్నయ్య ఇదిగో ఈ అబ్బాయి ఈ అమ్మాయి నా ఫ్రెండ్స్, ఈమె మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాటర్, ఇతనేమో మమ్మీ ఇంకో ఫ్రెండ్ వాళ్ళ సన్ అని చెప్పింది. ఆదిత్య వాళ్ళిద్దరి వంక చూస్తూ, హాయ్ నా పేరు ఆదిత్య వరుణ్ అని నవ్వుతూ చెప్పాడు. ఆ అబ్బాయిని చూడగానే ఆదిత్యకి ఒక క్షణం రెహాన్ గుర్తుకు రావడంతో, రెహాన్ గాడిని ఈ ఫంక్షన్కి రమ్మని చెప్పాను, కానీ వాడు రాలేదు అని మనసులోనే బాధగా అనుకున్నాడు. ఇంతలో లక్కీ పరిచయం చేసిన చిన్న అమ్మాయి ఎర్రగా ఉన్న ఆదిత్య బుగ్గను చూసి, నీ బుగ్గలు రెడ్గా ఉన్నాయి అని స్మైల్ ఇస్తూ తన చిట్టి చేతిని ఆదిత్య బుగ్గ దగ్గరికి తీసుకుని వెళ్ళేలోపే లక్కీ ఆ పాప చెయ్యిని పట్టుకొని, ఏయ్ don't touch మా అన్నయ్య బుగ్గ అని గుర్రుగా ఆ అమ్మాయి వంక చూస్తూ అంది. లక్కీ అలా అనడంతో ఆ అమ్మాయి మొహం ముడుచుకొని తన చేతిని వెనుకకు తీసుకుంది. ఇంకో పిల్లవాడు, సరే మనం 4 మెంబర్స్ ఉన్నాం కదా, హైడ్ అండ్ సీక్ ఆడుకుందామా అని అనడంతో అందరూ ఓకే అని లక్కీ ఆ పిల్లవాడి వంక చూస్తూ, అయితే నువ్వే నెంబర్స్ కౌంట్ చేయి అని అనడంతో ఆ పిల్లవాడు కూడా ఓకే అని ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి నిల్చొని నెంబర్స్ కౌంట్ చేయడం మొదలుపెట్టాడు. లక్కీ ఆదిత్య చెయ్యిని పట్టుకొని, అన్నయ్య పద మనం దాక్కుందాం అని లాక్కెళ్ళింది. ఇంకో పాప ఎక్కడ దాక్కోవాలో తెలియక తన అమ్మ దగ్గరికి వెళ్ళి తన అమ్మ స్వీటీతో మాట్లాడుతూ ఉండటంతో ఆ గుంపులోనే దాక్కుంది. ఇక లక్కీ ఆదిత్యాని ఇంట్లోకి లాక్కెళ్ళింది. ఆదిత్య లక్కీ వెనకాలే వెళ్తూ, లక్కీ ఇంట్లోకి ఎందుకు తీసుకుని వెళ్తున్నావు? మనం గార్డెన్లో కదా ఆడుకోవాల్సింది అని అడిగాడు. అన్నయ్య గార్డెన్లో అయితే తొందరగా దొరికిపోతాం, ఇంట్లో అయితే తొందరగా దొరికిపోము కదా, అందుకే మనం క్రిష్ గ్రాండ్పా గదిలో దాక్కుందాం అని ఆదిత్య చేతిని పట్టుకుని రాధా గారి గది దగ్గరికి తీసుకుని వెళ్ళింది. డోర్ కొంచెం ఓపెన్లో ఉండటం ఆదిత్య అలాగే లక్కీ ఇద్దరూ ఆ గ్యాప్లో నుంచే లోపలికి వెళ్ళారు. అప్పటికే రాహుల్, రాహుల్ తల్లి తండ్రి సోఫాలో కూర్చొని ఉన్నారు. అయితే సోఫా సెట్ బెడ్కి దూరంలో లెఫ్ట్ సైడ్ సూర్యకిరణాలు పడేటట్టు ఉండాలి అని కృష్ణప్రసాద్ గారి హెల్త్ బాగా లేనప్పుడు రాధా గారు ఆ సోఫా సెట్ని బాల్కనీ గ్లాస్ వైపు తిప్పి పెట్టారు. లక్కీ సోఫాలో కూర్చున్న రాహుల్ తలని చూసి గుర్తుపట్టింది. అలాగే రాహుల్ ఎదురుగా రెండు చిన్న సోఫాలో తలలు దించుకొని కూర్చొని ఉన్న రాహుల్ తల్లి తండ్రి వంక చూసి, అరే గ్రాండ్పా గ్రాండ్మా ఇక్కడ ఉన్నారు ఏంటి? హా, డాడాతో మాట్లాడుతున్నారు కావచ్చు, వాళ్ళని అస్సలు డిస్టర్బ్ చెయ్యొద్దు అని అనుకుని అప్పుడే లక్కీ పక్కన ఉన్న ఆదిత్య రాహుల్ని చూసి నోరు తెరిచి ఏదో మాట్లాడాలి అనుకునే లోపే లక్కీ ఆదిత్య నోటిపై వేలు పెట్టి వద్దు అన్నట్టు తల ఊపి, ఆదిత్య చెయ్యిని పట్టుకొని మెల్లిగా నడుచుకుంటూ బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్ కింద దాక్కొని ఆదిత్య చెయ్యి పట్టి లాగింది. ఆదిత్య కూడా లక్కీ పక్కనే బెడ్ కింద దాక్కున్నాడు. ఇద్దరూ బెడ్ కింద స్పేస్ ఉండటంతో బెడ్ కిందికి వెళ్ళి బోర్లా పడుకున్నారు. ఆదిత్య లక్కీ చెవి దగ్గర, చెల్లి రాహు ఇక్కడే ఉన్నాడు కదా, మరి ఎందుకు సైలెంట్గా ఉండమన్నావు అని గుసగుసగా చిన్నగా అడిగాడు. లక్కీ ఆదిత్య చెవి దగ్గర, అన్నయ్య డాడా గ్రాండ్పా గ్రాండ్మాతో మాట్లాడుతున్నట్టు ఉన్నాడు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేను సైలెంట్గా ఉండమన్నాను. మనం ఇక్కడే కాసేపు దాక్కుందాం అని చిన్నగా అంది. హో, నీకు వాళ్ళు తెలుసా? కానీ వాళ్ళు మాట్లాడుకుంటే వినడం తప్పు కదా అని చిన్నగా అన్నాడు ఆదిత్య. లక్కీ, ఏం కాదు లే అన్నయ్య, నువ్వు సైలెంట్గా ఇలానే ఉండు అని చెప్పి తన రెండు చేతులు ముందుకు పెట్టి ఆ చేతులపై తలపెట్టి పడుకుంది లక్కీ. ఆదిత్యకి ఇదంతా నచ్చడం లేదు. కానీ తన చెల్లి మాట కాదనలేక సైలెంట్గా లక్కీ లాగానే చేతులు ముందుకు పెట్టి తల చేతులపై పెట్టుకున్నాడు. లక్కీ ఆదిత్య వంక చూస్తూ, అన్నయ్య నీకు విషయం చెప్పనా? ఈ గ్రాండ్పా నాకు పెద్ద చాక్లెట్ ఇచ్చాడు, కానీ నువ్వు చాక్లెట్స్ తినవు కదా, అందుకే నేనే మొత్తం తిన్నాను అని చిన్నగా ఆదిత్య చెవి దగ్గర చెప్పింది. ఆదిత్య, హో అవునా అని చిన్నగా అన్నాడు ఆదిత్య. నిజానికి లక్కీ ప్లాన్ వేరు. లక్కీ కావాలనే ఇలా బెడ్ కింద దాక్కుంది. ఎందుకు అనేది తర్వాత తెలుస్తుంది. కాసేపటి మౌనం తర్వాత రాహుల్ తండ్రి తన కోట్ పాకెట్లో ఉన్న కొన్ని డాక్యుమెంట్స్ తీసి టేబుల్పై పెడుతూ, రాహుల్, నాకు తెలుసు మా వల్ల చిన్నప్పటి నుంచి నువ్వు బాధపడ్డావు అని. అలాగే నీకు బర్త్డే గిఫ్ట్గా మేము ఎప్పుడూ ఏదీ ఇవ్వలేదు. అందుకే మేమిద్దరం ఈరోజు నీ బర్త్డే గిఫ్ట్గా ఇద్దరం మా ప్రాపర్టీలో 20% నీ పేరు మీద రాశాము అని చెప్పాడు రాహుల్ తండ్రి. ఇప్పుడు అర్థమైందా స్వీటీ పాప ఇంకో కేక్ ఎందుకు చేసిందో? ఈరోజు రాహుల్ 13th birthday. కానీ రాహుల్కి మార్నింగ్ విష్ చేయలేదు స్వీటీ. సర్ప్రైజ్ ఇద్దామనుకుంది. అలాగే రాహుల్ కూడా వరుణ్ అతిథిల రిసెప్షన్ వల్ల గార్డెన్లో డెకరేషన్ చేయడంలో బిజీ అయ్యాడు.
అలాగే సాయంత్రం అందరూ రాహుల్కి సర్ప్రైజ్ ఇవ్వాలి అనుకున్నారు. అందుకే వరుణ్ రాహుల్ పేరెంట్స్ని ఈ ఫంక్షన్కి పిలిచారు. ప్రతిసారి తన బర్త్డే రోజు రాహుల్ అసలు ఇంట్లోనే ఉండడు. ఎవ్వరికీ చెప్పకుండా టూర్, ట్రక్కింగ్ అని బయటికి వెళ్ళిపోతాడు. కానీ ఈరోజు వరుణ్ అతిథి రిసెప్షన్ కావడంతో ఉండాల్సి వచ్చింది. అందుకే వరుణ్ రాహుల్ పేరెంట్స్ని పిలిచాడు. రాహుల్ తల్లి కూడా రాహుల్ వంక చూస్తూ, రాహుల్, నీకు మాపై కోపంగా ఉంది అన్న విషయం మాకు తెలుసు. కానీ ప్లీజ్ రా, మా తరపు నుంచి ఈ చిన్న గిఫ్ట్ని తీసుకో. నీకు కాకపోయినా లక్కీకైనా ఈ ప్రాపర్టీ యూజ్ అవుతుంది. నీ చిన్నప్పటి నుంచి మేము నిన్ను సరిగ్గా చూసుకోలేదు అనే గిల్టీ మా మనసులో ఇప్పటికీ ఉంది. నువ్వు ఈ ప్రాపర్టీ తీసుకుంటే మా మనసులో గిల్టీ ఫీలింగ్ కొంచెమైనా పోతుంది అని ప్రేమగా అంది రాహుల్ తల్లి. రాహుల్ టేబుల్పై ఉన్న ప్రాపర్టీ పేపర్స్ వంక ఒకసారి చూశాడు. ఒక్కసారిగా రాహుల్ మనసు బాధగా మారింది. బాధతో రాహుల్ కళ్ళల్లో నుంచి కన్నీరు వచ్చింది. టేబుల్పై ఉన్న ఆ ప్రాపర్టీ పేపర్స్ని తీసుకుని కన్నీళ్లతో తన పేరెంట్స్ వంక చూస్తూ ఆ ప్రాపర్టీ పేపర్స్ని ముక్కలు ముక్కలుగా చించుతూ ఉన్నాడు. అది చూసిన రాహుల్ పేరెంట్స్, రాహుల్ ఏం చేస్తున్నావు నువ్వు అని కంగారుగా రాహుల్ వంక చూస్తూ అన్నారు. రాహుల్ ఆ పేపర్స్ ముక్కలని టేబుల్పై పెట్టి తన తల్లి తండ్రి వంక చూస్తూ, ఇప్పుడు వీటిని మీరు అతికిస్తారా? ఒకవేళ అవి గమ్తో స్టిక్ చేసినా కూడా ఎందుకు పనికిరావు. మీరు నా గుండెకు చేసిన గాయం కూడా అలాంటిదే. ఆ పేపర్స్ ఎప్పటికీ ఎలా అయితే పనికిరావో మీరు నా గుండెకి చేసిన గాయం కూడా ఎప్పటికీ మానదు. మీరు ఇప్పుడు నాతో ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడడానికి వచ్చారు అని ఆశపడ్డాను. కానీ మీరు నన్ను కొన్నందుకు కాంపన్సేషన్గా ముష్టిగా కొంచెం ప్రాపర్టీ ఇచ్చి మీ మనసులో ఉన్న గిల్టీ ఫీలింగ్ పోగొట్టుకోవడానికి వచ్చారు అని అస్సలు అనుకోలేదు అని రాహుల్ కన్నీళ్లతో వాళ్ళిద్దరి వంక చూస్తూ అన్నాడు. అది వినగానే రాహుల్ తల్లి తండ్రి మనస్సు చివుక్కుమంది. రాహుల్ తల్లి నోరు తెరిచి, రాహుల్ అది కాదురా అని ఏదో అనేలోపే రాహుల్ కోపంగా జస్ట్ షటప్ మామ్ అని గట్టిగా అరిచాడు. అంతే, రాహుల్ తల్లి తండ్రి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అలాగే బెడ్ కింద పడుకొని రాహుల్ మాటలు వింటున్న లక్కీకి రాహుల్ కోపంగా అరిచిన అరుపు వినిపించగానే అంతవరకు కళ్ళు మూసుకుని ఉన్న లక్కీ భయంగా కళ్ళు తెరిచి డా అని పిలిచే లోపే ఆదిత్య లక్కీ నోటిపై చెయ్యి వేసి, చెల్లి, రాహు కోపంగా ఉన్నాడు, మనం ఇక్కడ ఉన్నాము అని తెలిస్తే మనల్ని తిడతాడు, సో సైలెంట్గా ఉండు అని చిన్నగా హెచ్చరించాడు ఆదిత్య. అప్పటికే ఆదిత్య చిట్టి బుర్రకు అర్థమైంది అక్కడ ఏదో గొడవ జరుగుతుంది అని. కానీ ఇప్పుడు బయటికి వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళేటప్పుడు ఒకవేళ రాహుల్ తిడతాడు అన్న భయంతో సైలెంట్గా లక్కీ నోటిపై చెయ్యి వేసి బెడ్ కింద అలానే పడుకున్నాడు ఆదిత్య. లక్కీకి మాత్రం భయంగా ఉంది. ఇంతవరకు రాహుల్ కోపంగా అరవడం తను ఎప్పుడూ చూడలేదు. తన డాడా ఎప్పుడు కూల్గా స్మైల్ ఫేస్తో ఉండటం చూసింది, కానీ కోపంగా ఉండటం అలాగే గట్టిగా అరవడం ఎప్పుడూ చూడలేదు. ఇదే మొదటిసారి అవ్వడంతో లక్కీ కొంచెం భయపడింది. రాహుల్ కోపం బాధగా కన్నీళ్లతో తన తల్లి తండ్రి వంక చూస్తూ, నిజం చెప్పండి, నేనంటే మీకు కొంచెమైనా ప్రేమ ఉందా? నాకైతే మీ ఇద్దరికీ నేనంటే అస్సలు ఇష్టం లేదు కావచ్చు అనిపిస్తుంది. మామ్, డాడ్, మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరు ఇష్టం లేనప్పుడు ఎందుకని నన్ను కన్నారు? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మిమ్మల్ని చూస్తున్నాను. మీరు ఒక్కరోజు కూడా ఇద్దరు నాతో ప్రేమగా మాట్లాడలేదు. ఆఖరికి నాతో కూర్చొని ఒక్కరోజు కూడా భోజనం చెయ్యలేదు. కనీసం నాకు ఏమి ఇష్టం ఏం ఇష్టం లేదు అన్న విషయాలు కూడా మీకు ఇప్పటికీ తెలియదు. ఎప్పుడు మీ గొడవ మీకే కానీ ఒక్కసారైనా నన్ను పట్టించుకున్నారా అని ఏడుస్తూనే గట్టిగా అరిచాడు రాహుల్. ఇన్ని సంవత్సరాలు రాహుల్ మనసులో ఉన్న బాధ కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ ఉన్నాయి. రాహుల్ తల్లి తండ్రి అతడిని ఎందుకు దూరం పెట్టారు? తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి హైప్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching the video.